నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి అన్నయ్య పేరు వచ్చేసి బజిత్ ఖాను, మంచిర్యాల నుంచి అయితే నాకైతే ఈ బండి అయితే తీసుకున్నారు. అన్నయ్య గారు అయితే నాకు పేమెంట్ అయితే చేశారు. ఇప్పుడు ఈ బండి నేను హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి పంపిస్తా అని చెప్పి వీడియోలో అయితే చెప్పాను. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇది HYUNDAI i20 vehicle అండి. ప్యూర్ పెట్రోల్ కారు, 2013 11వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్. బానెట్ నుంచి డిక్కీ దాకా గ్లాసుల డోర్ లేదు కూడా రీప్లేస్ కాలేదు. ఆల్ ఒరిజినల్ ఉంది వెహికల్ అయితే. 65,000 తిరిగింది, 65,000 తిరిగిందండి వెహికల్ ఇది. ఈ బండి అమ్మడానికి ఉందని అయితే నేనైతే వీడియో పెట్టాను. వెనకాల రెండు టైర్లు ప్లస్ స్టెప్నీ టైర్ బండితో పాటు వచ్చింది. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి రీసెంట్గా అయితే మార్పించుకున్నారు, నేను వీడియోలో చెప్పాను. 65,000 తిరిగింది. దీంట్లో ఈ బండి ఫ్యూచర్ చూసుకున్నట్టయితే స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి, automatic climate control, AC system ఉంటుంది, manual gears, company fitted music system, single air bag ఉంటుంది, రివర్స్ కెమెరా కూడా ఉందండి. నేను అది మార్నింగ్ చూపించడం అయితే చూపించలేదు. ఎక్ బార్ రివర్స్ కెమెరా స్టార్ట్ కరికే ఆన్ కరో, గాడి చాలు కరో. కంటైనర్ అబ్బాయి వచ్చిండు ఇప్పుడు తీసుకెళ్ళడానికి. బండి మాత్రం ఎక్స్ట్రాడినరీ అంటే ఎక్స్ట్రాడినరీగా ఉందండి. చూసుకోవచ్చు రివర్స్ కెమెరా. ఓకే, రీడింగ్ కూడా చూసుకోండి, 65,550 కిలోమీటర్లు. ఈ బండి నేను హైదరాబాద్లో డెలివరీ, నా కమిషను, ట్రాన్స్పోర్ట్ ఇవన్నీ కలిపి కూడా నేను 2,90,000 రూపాయలకి ఇస్తానని చెప్పేసి అని వీడియో అయితే చేశాను. సో అదే ప్రకారంగా నేను ఇప్పుడు ఈ బండి అయితే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. అన్నయ్య వాళ్ళది మంచిర్యాల, వాళ్ళు అక్కడి నుంచి ఒక డ్రైవర్ని ఏర్పాటు చేసి పంపించమని చెప్పేసి అన్నారు. ఇంకా చూడాలి మరి ఖమ్మం నుంచి డ్రైవర్ పెట్టాలా లేకపోతే హైదరాబాద్లో ఎవరైనా డ్రైవర్ ఉన్నారా అన్నది చూసి అయితే మంచిర్యాల వరకు అయితే పంపించమన్నారు. ఆ ఛార్జెస్ అన్నయ్య వాళ్ళే పెట్టుకుంటారు. 2,90,000 రూపాయలకి ఈ బండి అయితే నేనైతే ఇప్పుడైతే హైదరాబాద్ వరకు అయితే పంపిస్తున్నాను. 2013 11వ నెల బండి, ఫస్ట్ ఓనర్ అండి. ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, ఆల్ ఒరిజినల్ ఉంది బండి. 65,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఒరిజినల్. ఈ బండి అయితే నేను ఇప్పుడైతే హైదరాబాద్ అయితే పంపిస్తున్నాను. Okay sir, thank you. బండి మాత్రం అసలు ఎట్లా ఉందంటే అట్లా ఉందండి అసలు. ఇది నాకైతే చాలా బాగా నచ్చింది. ఇటువంటి కార్లు ఉంటేనే నేనైతే వీడియో అయితే పెడతానండి, బాగాలేకపోతే నేను వీడియో కూడా చేయను ఏ బండి కూడా.